హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింత చిగురుతో మనం పులిహోర అయితే చేసుకోబోతున్నాం. చింతపండు నిమ్మకాయ కంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎలానో ప్రాసెస్ అంతా చూసేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే వెంటనే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మనం చింత చిగురుని ఇక్కడ మనం ఆరబెట్టుకున్నాం అనమాట. అది కూడా ఇలాగ నీట్గా కడిగేసుకొని ఒక్కసారి, అది కూడా మనం బయట ఎండలో అయితే ఆరబెట్టొద్దు, ఫ్యాన్ కిందనే ఒక 2 అవర్స్ పాటు అలాగా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా మనం బయట నుంచి తెచ్చుకోకుండా మన ఇంట్లోనే ఉన్నది మనమే కోసుకున్నామంటే దీన్ని కడగాల్సిన అవసరం కూడా లేదనమాట. కడుక్కోకుండానే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కడగడం వల్ల పులుపు అనేది పోతుంది అనమాట. అందుకే ఒక్కసారి కడిగేసుకోండి మీరు కడుక్కున్నా సరే. ప్యాన్లోకి 2 స్పూన్లు ఆయిల్, ఎండుమిర్చి ఒక 3, పచ్చెనగపప్పు 1 స్పూను, జీలకర్ర అర స్పూను, ఆవాలు అర స్పూను వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు అలాగా వాటిని వేయించుకున్న తర్వాత 1 స్పూను నువ్వులు వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు చిటపట అన్న తర్వాత చింత చిగురు 1 కప్ అయితే వేసుకోవాలి. అంటే 120 గ్రాములు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే మాకు అది కూడా 2 నిమిషాలలో స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సింది. ఇక్కడ కాల్ రావటం వల్ల డిస్టర్బ్ అయిందనమాట. అలాగా కొంచెం ఎక్కువగా వేగింది. మీరైతే వేసిన తర్వాత 2 నిమిషాలలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా జార్లోకి తీసేసుకోవాలి. ఇలా జార్లోకి మొత్తం తీసుకున్న తర్వాత ఇలా అర స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత ఇలాగ మిక్సీ పట్టుకున్నామంటే మనకి మంచిగా మసాలా పొడిలాగా రెడీ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి 5-6 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని ఎండుమిర్చి, పల్లీలు ఒక 2 స్పూన్లు, 1 స్పూను పచ్చెనగపప్పు, 1 స్పూను ఇక్కడ మనమైతే జీడిపప్పు అయితే వేసుకున్నాము. ఉంటే వేసుకోండి, మీరు లేదంటే లేదు, బాగుంటాయి వేసుకుంటే. చూసారు కదా, ఇక్కడ ఆవాలు కూడా ఒక పావు స్పూన్ అయితే వేసుకొని అలా కలిపేసుకుంటూ ఇప్పుడు దీంట్లోకి ఇంగువ కూడా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చిటికెడు ఇంగువ, పసుపు ఒక పావు స్పూన్, కరివేపాకు కొంచెం వేసుకొని అది కూడా 2 రెబ్బల పాటు అలాగా వేసుకొని ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇప్పుడు నిందాక మనం మిక్సీ పట్టుకున్న చింత చిగురు మసాలా అనేది దీంట్లో వేసేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు దీన్ని కూడా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇక్కడ రైస్ అయితే మనం ముందే వండేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ పసుపు కొంచెం వేసుకొని ఇలాగ పొడి పొడిగా ఉండేటట్టు రైస్ అనేది ఇలా వండుకొని తీసుకున్నాము. ఇక్కడ 3 కప్పులు అయితే రైస్ మనమైతే వండుకొని పెట్టుకున్నాం. గుప్పెడు దీంట్లోకి కొత్తిమీర వేసేసుకొని అలానే తగినంత ఉప్పు వేసేసుకొని దీంట్లోకి చిటికెడు మెంతిపిండి, అలానే మనం వేయించి తీసుకున్న అది కూడా చింత చిగురు అనేది దీంట్లో వేసేసుకొని బాగా కలిసేటట్టు ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకున్నామంటే చాలా చాలా రుచికరమైన చింత చిగురు పులిహోర అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంతేకాదు ఇంకొకటి ఏంటంటే చింత చిగురు వేయించేటప్పుడు కానీ కడిగేటప్పుడు కానీ ఎక్కువ ప్రాసెస్ అనేది చేయొద్దు. అలా చేయటం వల్ల టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అంటే పులుపు అనేది ఉండదన్నమాట. చూసారు కదా, ఆయిల్ కూడా లేనట్టే ఉంది మనకి, కానీ ఆయిల్ కూడా వచ్చేసింది. అలానే ఇలా తయారు చేసుకున్న పులిహోర బయట ఎక్కడికైనా టూర్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళటానికి బాక్స్కి చాలా చాలా బాగుంటుంది.